టికెట్ టు ఫినాలే రేస్లో మొదటిగా తప్పుకుంటూ బ్లాక్ కార్డ్ని అందుకున్న విష్ణుప్రియ తనైతే చాలా డల్గా హౌస్లో కొనసాగుతూ ఉంది. ఆల్రెడీ పృథ్వీతో ఆడడం తప్పించి నువ్వు మిగతా ఆటలేమీ ఆడట్లేదు అంటూ తనకి నామినేషన్లో సైతం నామినేషన్ వర్షం కురిచింది. ఈ విధంగా విష్ణు అయితే చాలా డల్గా ఉంది, తనను తను టికెట్ టు ఫినాలే రేస్లో ప్రూవ్ చేసుకోలేకపోయినందుకు. ఈ భాగంగానే కిచెన్లోకి వచ్చి తనకైతే కాఫీ తాగాలని ఉంది అంటూ అడుగుతూ ఉంటుంది. నిఖిల్ ఆ మాటలకి ఉన్నవి రెండు ప్యాకెట్సే, ఇప్పుడు ఏం చేయమంటావు అంటూ నిఖిల్ ఆ విషయంపై డిస్కస్ చేసుకుంటూ ఉంటాడు విష్ణు అడుగుతున్న మాటలకి. అది విన్న గౌతమ్ అక్కడికి వచ్చి, సరే నా ప్యాకెట్ నువ్వు తీసేసుకో, నేనైతే బ్లాక్ టీ తాగుతాను, నేను అదే తాగుతున్నా అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా విష్ణు అయితే కళ్ళు తుడుచుకుంటుంది. Thank you so much Gautam, నువ్వు నా కోసం ఇంత పెద్ద హెల్ప్ చేస్తావని అనుకోలేదు, రియల్లీ చాలా thank you so much అంటూ ఎంతో రిలాక్స్ అవుతూ ఉంటుంది. గౌతమ్ ఇక్కడ విష్ణుప్రియ కోసం చేసిన త్యాగం మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చేవి చాలా తక్కువ బడ్జెట్సే, అందులో కాఫీ, టీ ఇవన్నీ చాలా మెయిన్ పాయింట్స్గా వాళ్ళు ఉంచుకుంటూ ఉంటారు. అటువంటిది విష్ణుప్రియ కోసం గౌతమ్ అందించడం జరిగింది. ఇక చాలా thanks అని చెప్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అయితే గౌతమ్ అలా చేయడానికి రీజన్ అయితే తనకి బ్లాక్ టికెట్ దొరకడమే.